గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర మే నెల మాస ఫలాలు మే పదిహేనో తారీఖు నుంచి జూన్ పదిహేనో తారీఖు వరకు. ఈరోజు simha rashi గురించి తెలుసుకుందాం. తెలియచేస్తున్నవారు మీ యోగానంద శర్మ, శ్రీపీఠము రుద్రాక్షశాల and Navaratna emporium, Hyderabad. Phone number nine four nine double four zero nine triple seven. Since nineteen ninety reach your destination. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు simha rashi. simha rashi కి సప్తమ స్థానమందు శనిగ్రహ సంచారం, రెండవ స్థానమందు కేతుగ్రహ సంచారం, అలాగే ఎనిమిదవ స్థానమందు రాహుగ్రహ కుజగ్రహ సంచారం, తొమ్మిదవ స్థానం రవి శుక్ర బుధ గ్రహాలు. మళ్ళీ ఈ రవి బుధ శుక్రులు పదహారో తారీఖు మారుతున్నారు. అలాగే మళ్ళీ ఒకటో తారీఖు, అలాగే ఇరవై ఒకటో తారీఖు, అలాగే పద్నాలుగో తారీఖు రవి బుధ శుక్రగ్రహముల మార్పులు చెందుతున్నాయి, వేరే రాశిలోకి ప్రవేశిస్తున్నాయి. simha rashi కి సప్తమ స్థానమందు శని సంచారం, దూర ప్రయాణాదుల యందు వ్యతిరేక్త ఫలితాలు. అపోనెంట్ భార్యాభర్తలు కావచ్చు, కుటుంబ బాంధవ్య సభ్యులు కావచ్చు, వ్యాపార భాగస్వామ్యములు కావచ్చు, తరచూ ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉండే లక్షణం. కొద్దిగా మిస్అండర్స్టాండింగ్స్, మ్యూచువల్ అండర్స్టాండింగ్స్లో డిఫరెన్సెస్, డిస్టర్బెన్సెస్, ఆర్గ్యుమెంట్స్, పెట్టి క్వారల్స్ చోటు చేసుకుంటూ ఉంటాయి. మనకు సామెత ఉంది, ఎండాకాలంలో బోడిగుండంత సుఖం, తగాదాలో ఊరుకున్నంత ఉత్తమం లేదు అని. మౌనేన కలహం నాస్తి సంస్కృతంలో. మౌనంగా ఉండటం వల్ల కలహములకు దూరంగా ఉండటం జరుగుతుంది. ఎంత సంయమనంతో ఉంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. పొరపాటును కూడా ఆర్గ్యుమెంట్ జోలికి పోకండి, ఎందుకంటే ఇది తాత్కాలికమే, శాశ్వతంగా లాంగ్ టైం వచ్చేటువంటి డిస్టర్బెన్స్ కాదు. జస్ట్ పదిహేను పదహారు రోజుల పాటు ఉండేటువంటి చిన్న కాలం. ఈ కాలంలో ఒక్కరవ్వ శాంతం వహించటం ద్వారా పెను ఉపద్రవములు తగ్గుతాయి. మనకు పెద్దలు చెప్తూ ఉంటారు, ఆనందంలో వరాలు. బాగా ఆనందంగా ఉన్నప్పుడు వరాలు ఇవ్వకూడదు, ఇచ్చిన దానికి కట్టుబడి ఉండాల్సి ఇబ్బందులు ఎదురు పడతాయి. ఆనందం ఉప్పొంగినప్పుడు సరేలేరా ఇప్పుడు ఏదో లక్ష కావాలన్నావు కదా, సరే చూస్తాలే కానీ అన్నాం అనుకోండి, ఓ రెండు రోజుల తర్వాత ఆనందం కొద్దిగా శాంతిస్తుంది. శాంతించిన తర్వాత అరే ఎందుకన్నానా అని మదన పడవలసిన పరిస్థితి వస్తుంది. అలాగే ఉద్రేకంలో నిర్ణయములు తీసుకోకూడదు. కోపం ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు, సంతోషం ఉన్నప్పుడు వరాలు ప్రకటించకూడదు. కనుక జాగరూకతలు ఈ రెండు విషయాల్లో పాటిస్తాం పర్టిక్యులర్గా సింహరాశి వారికి చాలా మంచిది. విద్యార్థులకి కాలేజీలో కొత్త కాలేజీలు జాయిన్ అయ్యి లేదా ఫీజు కొద్దిగా కట్టి మళ్ళీ చివరికి అదొద్దు ఇంకోటి అనుకొని ఈ ఫీజు వాపసు రాక పేరెంట్స్ ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. కొద్దిగా ఆచితూచి అడుగు ముందుకు వేయండి. దూర ప్రయాణాదులు కాసేపు పుణ్యక్షేత్రాలు అనుకుని, కాసేపు ఎంజాయ్మెంట్ ప్లేసెస్ అనుకుని తర్జన భర్జన పడి చిట్ట చివరికి ఎంజాయ్మెంట్ ప్లేసెస్కి వెళ్ళి ఎక్కువ రూపాయికి వినియోగం చేసుకొని స్తోమతని మించి ప్రయత్నాలు చేసి తిరిగి వచ్చిన తర్వాత నెత్తికొట్టుకుండే పరిస్థితులు, తలబొప్పి కట్టే అవకాశాలు ఉంటాయి. కడు జాగరూకతలు పాటించటం మంచిది. ఉద్యోగస్తులు, పర్టికులర్గా ప్రభుత్వ ఉద్యోగస్తులు కొద్దిగా ఇచ్చిపుచ్చుకుండే విషయాదుల్లో జాగరూకతలు పాటించకపోతే అధికారపరమైనటువంటి వేధింపులు, ఇబ్బందులు గురి కావలసినటువంటి పరిస్థితులు వస్తాయి. Beware of any time and be careful, be in your limits. And చుట్టుపక్కల పరిసర ప్రాంతాల అనుక్షణం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండకపోతే, పరిశీలన చేసుకొనకపోతే, పరిశీలించుకొనకపోతే తరువాత ఎక్కువ కాలం వ్యధ పడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అవకాశం ఉన్నటువంటి వారు పదమూడు ముఖముల రుద్రాక్ష లేక సర్వరక్షాకర కవచం ఉంటుంది, రుద్రాక్ష లాకెట్, అది ధరించండి. కార్య విలంబన, కార్యస్తంభన తగ్గుముఖం పడుతుంది. ఆ కార్యక్రమములు కొద్దిగా వేగవంతంగా ముందుకు నడుస్తాయి. చెప్తున్నటువంటివి ఈ రెండు ముక్కలే కాదు, సమయం ఉండదు కనుక ఒక రెండు మూడు నిమిషాల్లో ఒక రాశి గురించి చెప్పాలి కనుక సమయం సరిపోదు కనుక ఇంపార్టెంట్ మ్యాటర్స్ రెండు మూడే చెప్పడం జరుగుతుంది. మీ మీ జాతకముల రీత్యా కూడా సంపూర్ణ విశ్లేషణ తెలుసుకోబోయేవారు nine four nine double four zero nine triple seven call చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, వివరాలు తెలుసుకోండి. సంపూర్ణ వివరాలు, సంపూర్ణ జాతక ఫలాలు పొందటానికి అవకాశాలు ఏర్పడతాయి. జై గురుదత్త.